ప్రదర్శించాలనే ఉత్సాహంతో ఉన్నారు. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఈ కార్యక్రమంలో కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి సార్. దయచేసి మీరు వీటిని తిలకించి వాళ్ళని ఆశీర్వదించాలని కోరుచున్నాం. ముందుగా జగతి సిగలో జాబిలమ్మకు వందనం అంటూ జస్మిత, స్రవంతి వస్తున్నారు.
India, beautiful India. జగతి సిగలో జాబిలమ్మకు వందనం, వందనం. మమత నెరిగిన మాతృభూమికి మంగళం, మాతరం. మగువ శిరసున మణులు పొదిగెను హిమగిరి, కలికి పదములు కడలి కడిగిన కళ ఇది. I love India, I love India, I love India, I love India. గంగ యమునలు సంగమించిన గానము, కూచిపూడికి కులుగు నేర్పిన నాట్యము, అజంతాల ఖజురహోల సంపదలతో సొంపులొలికే భారతీ జయ మంగళం మాతరం. I love India, I love India, I love India, I love India. జగతి సిగలో జాబిలమ్మకు వందనం, వందనం.
మ ప స స స స స ద ని ప గ మ ప ద ని ప స స స రి స రి ప గ స స స రి ని ప గ.
తాజ్మహలే ప్రణయ జీవుల పావురం కృష్ణవేణి శిల్పరమణి నర్తనం వివిధ జాతుల వివిధ మతముల ఎదలు మీటిన ఏకతాళపు భారతీ జయ మంగళం మాతరం. జగతి శిఖలో జాబిలమ్మకు వందనం వందనం. మమతలెరిగిన మాతృభూమికి మంగళం.
Madhavi, I'm from Alleppey. My name is Madhavi. I'm from Alleppey. I speak Malayalam, but I'm just like you.
My name is Natwar. I'm from Srinagar. My name is Natwar. I'm from Srinagar. I speak Kashmiri, but I'm just like you.
My name is Shubrata. I'm from Kolkata. My name is Shubrata. I'm from Kolkata. I speak Bengali, but I'm just like you. My name is Vasundhara. I'm from Vadodara. My name is Vasundhara. I'm from Vadodara. I speak Gujarati, but I'm just like you.
My name is Shamsher. I'm from Ajmer. My name is Shamsher. I'm from Ajmer. I speak Urdu, but I'm just like you.
My name is Arundhati. I'm from Guwahati. My name is Arundhati. I'm from Guwahati. I speak Assamese, but I'm just like you.
My name is Benjamin. I'm from Panjim. My name is Benjamin. I'm from Panjim. I speak Konkani, but I'm just like you.
My name is Rani Mai. I'm from Chennai. My name is Rani Mai. I'm
I'm from Chennai. I speak Tamil, but I'm just like you.
My name is Jaswinder. I'm from Chandigarh. My name is Jaswinder. I'm from Chandigarh. I speak Punjabi, but I'm just like you.
My name is Madhuri. I'm from Ratnagiri. My name is Madhuri. I'm from Ratnagiri. I speak Marathi, but I'm just like you.
My name is Jamshedji. I'm from Panchgani. My name is Jamshedji. I'm from Panchgani. I speak Parsi, but I'm just like you. My name is India. I'm from India.
My name is India. I'm from India. I speak Hindi and I'm just like you. And I'm just like you. And I'm just like you.
ఉత్తరాది నుండి దక్షిణాది వరకు, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు వివిధ ప్రాంతాల్లో వాళ్ళ యొక్క వేషధారణ, వాళ్ళ యొక్క భాష, వాళ్ళ సంస్కృతిని మూడు నిమిషాల్లో మన ముందు ప్రదర్శించినటువంటి ఈ విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ విద్యార్థుల చేత ఇంత చక్కగా ఇక్కడ అభినయించడంలో కీలకంగా వహి- పాత్ర వహించినటువంటి మా పాఠశాల జువాలజీ ఉపాధ్యాయుని శ్రీమతి సిహెచ్ హేమలత గారు, వారికి మా పాఠశాల తరపున, అందరి తరపున కూడా ఒకసారి మీరు కరతాళ ధ్వనులతో మేడం గారు ధన్యవాదాలు తెలియచేయండి. Thank you madam, thank you sir. తర్వాత పదవ తరగతి విద్యార్థులు చక్కటి నృత్యంతో మిమ్మల్ని అలరిస్తారు. జాతీయ పతాకాన్ని ఇక్కడ ఆవిష్కృతమయ్యేలాగా వాళ్ళ వస్త్రధారణ ఉంది. చక్కటి మూడు రంగులతో మువ్వన్నెల జెండాని ఇక్కడ క- మనకి.
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।
Vande Mataram. Vande Mataram.
தமிழா தமிழா நாளை நம் நாளே, தமிழா தமிழா நாடும் நம் நாடே, தமிழா தமிழா நாளை நம் நாளே, தமிழா தமிழா நாடும் நம் நாடே. என் வீடு தாய் தமிழ்நாடு என்றே சொல்லடா, என் நாமம் இந்தியன் என்றே என்றும் நில்லடா. தமிழா தமிழா நாளை நம் நாளே, தமிழா தமிழா நாடும் நம் நாடே.
అందరినీ అలరించినందుకు ఈ విద్యార్థులకు ఒకసారి మళ్ళీ గట్టిగా ఏమ్మా కరతాళ ధ్వనులతో వాళ్ళకి ఒకసారి అభినందనలు తెలియజేయండి. విద్యార్థుల్లో హుషారు లేదు, గట్టిగా వినిపించట్లేదు, క్లాప్స్ గట్టిగా కొట్టాలి. మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు. హేమలత గారికి చక్కటి తర్ఫీదు ఇచ్చారు వాళ్ళకి. వారి సమయాన్ని వెచ్చించి ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని మీరు తిలకిస్తున్నారు, విద్యార్థుల్ని ప్రోత్సహిస్తున్నారు. చివరిగా ఈ కార్యక్రమంలో అంటే సాంస్కృతిక కార్యక్రమంలో చివరి ప్రదర్శన చెక్ they India అంటూ సెవెంత్ క్లాస్ విద్యార్థులు శశిధర్, హర్షానంద్, అజయ్, భావనకృష్ణ వస్తున్నారు. ఈ ప్రదర్శన అయిన తర్వాత మనం సభా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం సార్.
कुछ करिए कुछ करिए नस नस मेरी खोले, हाय कुछ करिए कुछ करिए कुछ करिए, बस बस बड़ा बोले, अब कुछ करिए। ओ कोई तो चल जिद पड़िए, डूबे तरिए या मरिए, हाय कोई तो चल जिद पड़िए, डूबे तरिए या मरिए। चक दे चक दे इंडिया, चक दे चक दे इंडिया, चक दे चक दे इंडिया, चक दे इंडिया।
कूचों में, गलियों में, राशन की फलियों में, बैलों में, बीजों में, ईदों में, बीजों में, रेतों के दानों में, फिल्मों के गानों में, सड़कों के गड्ढों में, बातों के अड्डों में, हुंकारा आज भर ले, दस बारह बार कर ले, रहना न यार पीछे कितना भी कोई खींचे, टस है ना मस है जी, जिद है तो जिद है जी, किसना यूं ही पिसना यूं ही पिसना यूं ही पत्थर ये। कोई तो चल जिद फड़िए, डूबे दरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए, डूबे दरिए या मरिए। चक दे चक दे इंडिया, चक दे चक दे इंडिया, चक दे चक दे इंडिया, चक दे इंडिया।
సెవెంత్ క్లాస్ విద్యార్థులు చక్కగా చెక్ they India అంటూ చక్కటి పెర్ఫార్మెన్స్ చేశారు. మరి ఈరోజు స్వతంత్ర దినోత్సవ వేడుకలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆరవల్లి నందు నిర్వహించుకున్నటువంటి ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, దాతలు, అలాగే ప్రజాప్రతినిధులు విచ్చేసి ఉన్నారు. మనం సభా కార్యక్రమాన్ని కొద్దిసేపట్లో ప్రారంభించుకున్నాం సార్. ముందుగా ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకునే ముందుగా మా పాఠశాల తరపున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు శ్రీ వెలగ ప్రసాద్ రెడ్డి గారు, గ్రామ పెద్దలు, టీడీపీ నాయకులు, వారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ సత్య కృష్ణారెడ్డి గారు, బోసిరెడ్డి గారు, గ్రామ పెద్దలు, వారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ వెలగల అమ్మిరెడ్డి గారు, గ్రామ పెద్దలు, ఉప సర్పంచ్ ఆరవల్లి, వారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చైర్మన్ గా ఎన్నికై మొదటి కార్యక్రమానికి ఈ రోజు హాజరవుతున్నారు. వారికి మా పాఠశాల తరపున స్వాగతం సార్, సుస్వాగతం మా విద్యార్థి విద్యార్థుల తరపున, పెద్దల తరపున. తర్వాత శ్రీమతి మేడపాటి కృష్ణకుమారి గారు, ఎక్స్ జెడ్పీటీసీ, వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీమతి దొమ్మేటి రమ్య శ్రీనివాస్ గారు, ఎంపీటీసీ సభ్యులు ఆరవల్లి, వారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ గొలుగూరి శ్రీరామారెడ్డి గారు, రెడ్డి అండ్ రెడ్డి సంస్థల అధినేత మా శ్రీరామారెడ్డి గారు, మా ఆరవల్లి హై స్కూల్ శ్రీరామారెడ్డి గారు, వారికి కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఎస్విఎస్ రెడ్డి గారు, ఆరవల్లి పెద్దలు, మా పాఠశాలలో ఏ సమస్య వచ్చినా కానీ నేనున్నానని చెప్పి మాకు వెన్నంటి ఉంటూ ప్రోత్సహిస్తున్నటువంటి శ్రీ ఎస్విఎస్ రెడ్డి గారు, వారికి కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే పెద్దలు కరి శ్రీ శ్రీధర్ రెడ్డి గారు, గ్రామ పెద్దలు, బీజేపీ నాయకులు, మా పాఠశాలకి అండాదండ అందిస్తున్నటువంటి శ్రీధర్ రెడ్డి గారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీ ఆర్తమూరి సంతోష్ రెడ్డి గారు, పాఠశాల వ్యవస్థాపకులైనటువంటి శ్రీ ఆర్తమూరి సుబ్బిరెడ్డి గారి వారసులు. నిజంగా ఈ సందర్భంగా ఒక నిమిషంలో మీకు చెప్పాల్సిన చెప్పాలనుకున్నా సరే ఒక విషయం, అంటే మీకు తెలిసిన విషయమే. ఈ రోజు ఈ ఆరవల్లిలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల స్థాపనకు కారకులైనటువంటి శ్రీ అర్తమూరి సుబ్బిరెడ్డి గారు, ఆ రోజు ఆయన పంచాయతీ సమితి సభ్యులుగా ఉండి జిల్లా పరిషత్ ఎన్నికల్లో జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నుకునే క్రమంలో వారి యొక్క ఓటు ఎంతో విలువైంది. లక్షలు ఆయనకి ఆశ చూపినా కాదని, మా గ్రామానికి మీరు హై స్కూల్ మంజూరు చేస్తే చాలు, నాకేం అక్కర్లేదని చెప్పి ఆయన పదవిని గ్రామ అభివృద్ధి కోసం, గ్రామంలో హై స్కూల్ స్థాపన కోసం వారు వస్తున్నటువంటి ప్రలోభ ప్రలోభాలకు కూడా లొంగకుండా హై స్కూల్ స్థాపనకి కారకులైనటువంటి కీర్తిశేషులు శ్రీ అర్తమూరి సుబ్బిరెడ్డి గారు, వారిని ఖచ్చితంగా కూడా మనం తలుచుకోవాలి. వారికి ఒకసారి విద్యార్థి విద్యార్థులు అందరూ కరతాళ ధ్వనులతో వారికి ఒకసారి మీరు నివాళులు అర్పించండి. అలాగే దిద్దే రాజు గారు, వారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. మా పాఠశాల సిబ్బంది తరపున, విద్యార్థిని విద్యార్థుల తరపున విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతూ, అలాగే శ్రీ కరి మాణిక్యాల రెడ్డి గారు, cable nani గారు, వారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ కూడా స్వాగత సుమాంజలి. మరి ముందుగా మన గ్రామ సర్పంచ్ గారైన శ్రీమతి మరి వెలగల సుస్మిత గారికి, అలాగే ఉప సర్పంచ్ గారైన శ్రీ వెలగల అమ్మిరెడ్డి గారికి, అలాగే ఎంపీటీసీ సభ్యులు మరి శ్రీ దొమ్మేటి రమ్య శ్రీనివాస్ గారికి, అలాగే జడ్పీటీసీ సభ్యులు మరి అడ్డాల జానకి గారికి, అలాగే మరి పాఠశాల S M C school management committee chairman గారైన శ్రీ వెలగల వెంకట సత్య మరి శ్రీ వెలగల ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మరి శ్రీ వెలగల సత్యనారాయణ రెడ్డి గారికి, అలాగే నెక్స్ట్ శ్రీ వెల్ వెలగల రాజశేఖర రెడ్డి గారికి మంచి పౌరులుగా ఎదిగి మరి దేశాన్ని ప్రగతి పదంలో నడిపించిన రోజు ఆ మహనీయులకి ఇచ్చిన గొప్ప నివాళి అవుతుంది. మరి నేను గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జూన్ ఎనిమిదో తారీఖున మరి పాఠశాలకి నేను ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. మరి ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ పాఠశాలకి నేను ప్రధాన ఉపాధ్యాయునిగా రావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి గత సంవత్సరం పబ్లిక్ పరీక్షల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో మా మన పాఠశాల ఎనభై ఐదు శాతంతో మరి ఉత్తీర్ణత పొందింది. అంతేకాకుండా ముప్పై రెండు ఫస్ట్ క్లాసులతో ఎన్నడూ లేని విధంగా హైయెస్ట్ ఫస్ట్ క్లాసులు సాధించడం జరిగింది. అంతేకాదు మరి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఏప్రిల్లో కొంచెం నిరాశపరిచినప్పటికీ మరి సప్లిమెంటరీ రిజల్ట్స్లో మెరుగైన ఫలితాలు సాధించాము. అరవై అరవై శాతం మార్కులతో అరవై శాతం పర్సంటేజ్తో మరి ఇంటర్మీడియట్ కూడా మెరుగైన ఫలితాలు సాధించడం జరిగింది. అంతేకాకుండా national means cum merit scholarship N M M S scholarship పరీక్షల్లో మరి మన పాఠశాల జిల్లా స్థాయిలోనే అత్యుత్తమ ప్రతిభను కనబరిచింది. మరి ఎలాగంటే మొత్తం ఇరవై మంది పిల్లలు, పంతొమ్మిది మంది పిల్లలు పరీక్షకి అటెండ్ అయితే అందులో మరి పదిహేను మంది పిల్లలు స్కాలర్షిప్కి సెలెక్ట్ అవడం జరిగింది. మరి ఇది ఎంతో గొప్ప విషయం. పంతొమ్మిది మంది పిల్లలకి పదిహేను మంది పాస్ అవడం అనేది రికార్డు బ్రేక్ అన్నమాట. ఈ విధంగా మన పాఠశాల జిల్లా స్థాయిలోనే చాలా మంచి పేరును తెచ్చుకుంది. అనేక వేదికలమైన వేదికలపైన మరి అధికారులు కానివ్వండి, ఇతర పాఠశాల ఉపాధ్యాయులు కానివ్వండి, అలాగే ఇతర పాఠశాల హెచ్ఎంస్ కానివ్వండి, ఏంటి మీకు ఎంత మంచి రిజల్ట్ ఎలా వచ్చింది, మీరు ఫాలో అయిన స్ట్రాటజీ ఏంటి అని మమ్మల్ని చాలా మరి ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా మీరు ఏం ఫాలో అయ్యారు మాకు చెప్పండి, మేము కూడా మేము ఫాలో అవుతాం, మా స్కూల్లో ఇంప్లిమెంట్ చేస్తామని మరి ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఇంకా అనేక విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కావచ్చు, వారి యొక్క స్పెషల్ అకేషన్స్ ఏమైనా ఉంటే బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఇలాంటి స్పెషల్ అకేషన్స్ రోజు మరి పిల్లలకి ఏదో ఒక అంటే వాళ్ళ రెగ్యులర్ మెనూతో పాటు రెగ్యులర్ మెనూ గవర్నమెంట్ అందిస్తుంది. అది కాకుండా ఏమైనా ఫ్రూట్స్ అందివ్వడం కానీ, స్వీట్స్ ఇవ్వడం కానీ, లేకపోతే పెరుగు ఇలాంటివి ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఇంకా మంచి పోషకాహారం అందుతుందనేసి గవర్నమెంట్ మరి ప్రవేశపెట్టిందండి. ఆల్రెడీ మరి ఇంతకు ముందు మరి గ్రామ పెద్దలు మరి శ్రీ వెలగల శివారెడ్డి గారు మరి స్వీట్స్ అనేవి అందజేయడం జరిగింది. ఇలాగా మరి మిగతా పెద్దలందరూ కూడా కొంచెం పెద్ద మనసు చేసుకుని మరి వారు కూడా మంచి ఆలోచన చేస్తారని భావిస్తున్నానండి. ఇంకొక నీడ్ ఏంటంటే మా హై స్కూల్ ప్లస్ విద్యార్థులకి మరి గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్, నోట్స్లు అండ్ బుక్స్ కూడా అందించడం జరిగింది. కానీ యూనిఫామ్ కూడా ఎవరైనా దాతలు ముందుకొచ్చి మరి మాకు సహాయ సహకారాలు అందిస్తారనేసి నేను యూనిఫామ్ ఎవరన్నా అందజేయగలరని మరి సభాముఖంగా నేను కోరుతున్నానండి. నాకు మరి ఈ విధంగా మా పాఠశాలకు వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మా విద్యార్థులందరినీ కూడా మరి దీవించి.